ఆ ఉండి ఎక్కడున్నా రథం దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
వా సూపర్ రా, ఇక్కడి నుంచి చూడరా వీడియో.
స్వామివారి హుండీ ఎక్కడుంది? ఆ
నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, giri pradakshina hatyarala లో giri pradakshina రెండవ వారము, అంటే కార్తీక మాసంలో రెండవ వారంలో giri pradakshina మొదలైంది. సో giri pradakshina స్వామివారి మెట్ల కాడ నుంచి స్టార్ట్ అయ్యి నేరుగా బహుదా నది గంగా హారతి తీసుకొని ఇక్కడి నుంచి నేరుగా సత్రాల వెంబడి బయలుదేరుతుంది. అక్కడి నుంచి హనుమాన్ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి నేరుగా వెళ్తే వినాయక స్వామి టెంపుల్, అక్కడి నుంచి నేరుగా మళ్ళీ నరసింహస్వామి టెంపుల్ ద్వారా దాటుకొని ఆర్చి కాడికి వచ్చేస్తుంది. సో తిరిగి ఆర్చి కాడి నుంచి మొదలయ్యి నేరుగా వెళ్తే స్వామివారికి అది అక్కడ బ్రహ్మంగారి మఠం దారిలో నేరుగా మళ్ళీ అదే ఎట్లే దారిలో మళ్ళీ తిరిగి గాలిగోపురం నూట నూట ఎనిమిది మెట్ల గాలిగోపురం దగ్గరికి మనం చేరుకుంటాం. సో తిరిగి మళ్ళా ఎక్కడి నుంచి మొదలయ్యామో అక్కడి దాకా గిరి ప్రదక్షిణతో కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ మంగళహారతి అయిపోతుంది. ఈ మంగళహారతి అయిపోయిన వెంటనే ప్రసాదాలు ప్రసాదాల వితరణ జరుగుతుంది. అది కొంచెం కోనేరు దగ్గరగా పెడతారు. సో ప్రసాదం తీసుకున్న తర్వాత అదర్వైజ్ ఎవరి వారి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. giri pradakshina కంప్లీట్. om namahsivaya, హర హర మహాదేవ శంభో శంకర.
వెంటనే ఇక్కడి నుంచి మనం బాహుదా నది ఒడ్డు వరకు వెళ్ళి బాహుదా నదికి గంగా హారతి ఇవ్వడం జరుగుతుంది. గంగా హారతి, నక్షత్ర హారతి ఇవ్వడం జరుగుతుంది.
త్రేతేశ్వర స్వామి త్రేతేశ్వర శివ అని పలకండి. త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర. పదండి ముందుకు నడవండి. త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర శివ త్రేతేశ్వర. స్వామి ఇక్కడ టెంకాయ ఇస్తున్నారా? కొంచెం ఆగండి స్వామి, తొయ్యొద్దు. స్వామి టెంకాయ ఇస్తున్నారు. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. ఓకే, ఆగండి ఆగండి, తొయ్యొద్దు, దయచేసి ఎవరు తొయ్యొద్దు. అరుణాచల శివ.
అన్నట్టు ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. గంగాహారతి మొదలయ్యింది, అయిపోతుండగా వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయింది, కొంచెం స్వామి ఇబ్బంది పెట్టినాడేమో అనుకున్నాము. కానీ గంగాహారతి ఇచ్చిన తర్వాత గంగ కురవాలి కదా, అలా శివగంగను స్వామి వదిలినాడు. అంటే భక్తులను ప్రణీతం చేయడానికి వర్షం ఒక పది నిమిషాల పాటు అదరగొట్టేసింది. భక్తులంతా భయపడిపోయారు. సరే, ఎలాగోలా అడ్జస్ట్ అయిపోయి హరి ఓం om namahsivaya అంటూ బయలుదేరినారు. పది నిమిషాల తర్వాత వర్షం నిమ్మలించింది. సో ఇదే మూమెంట్లో rajampeta లో భారీగా వర్షం పడిందంట. అది ఇంకా అంత ఈశ్వరదయ. మళ్ళీ తర్వాత భక్తులు ప్రశాంతంగా om namahsivaya, om namahsivaya, om namahsivaya, హర హర మహాదేవ శంభో శంకర అంటూ నినాదాలు నినా నినాదాలతో పంచాక్షరి మంత్రములతో బయలుదేరినారు భక్తులు ఆనందంగా. ఆంజనేయ స్వామి పార్కులో కాసేపు కొంతమంది విశ్రాంతి తీసుకున్నారు, తిరిగి మళ్ళా ప్రయాణమయ్యారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support me friends. అలాగే ఈ కార్తీక మాసంలో మరో రెండు సార్లు giri pradakshina ఉంటుంది. ఇంక మళ్ళా మామూలుగా ప్రతి నెల ఏకాదశి నాడు giri pradakshina ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది గమనించగలరు. ఏం నవ్వు నవ్వు ఎప్పట్రా
నువ్వు కూడా పెట్టుకో.
భక్తుడు, నిజమైన భక్తుడు వీడే.
రాండి రాండి.
ఘంటానాదం. పోదాం బా.
నిజంగా
ఏం నవ్వు నవ్వు ఎప్పట్రా. బా, ప్రదక్షిణం అయిపోతుంది.
మేము వచ్చామని చెప్పనా? మేము వచ్చినాము అని చెప్పు. మా సబ్స్క్రైబర్లు వచ్చారు.
ఏంటి అబ్బా.
ఒక నిమిషం ఉందా? ఆహా, ఆ పక్క తీసేశాను, మళ్ళీ ఇట్లా చూపించడానికి. నీట్గా వేసి పెట్టినారు. ఒక నిమిషం ఉందా? ఆహా, ఆ పక్క తీసేశాను, మళ్ళీ ఇట్లా చూపించడానికి. నీట్గా వేసి పెట్టినారు.